కట్టెల పొయ్యి కష్టాల నుంచి సామాన్య మధ్యతరగతి కుటుంబాలను గట్టెక్కించేందుకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సారథ్యంలో కేంద్ర ప్రభుత్వం, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా అందిస్తుందని శ్రీకాకుళం జిల్లా Hindustan petroleum gas manager Dabbeeru Srinivasarao అన్నారు. అట్టడుగు వర్గాల అభ్యున్నతికి ఉజ్వల్ గ్యాస్ పథకాన్ని అమలు చేస్తున్నారని, నిరుపేదలకు ఈ పథకం ఎంతో మేలు చేకూరుతుందని అన్నారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తూ మిగిలిన సిలిండర్లకు సాధారణ రేటు ఉంటుందని అన్నారు. ఉచిత గ్యాస్ లబ్ధిదారులకు సబ్సిడీ డబ్బులు నేరుగా బ్యాంకు ఖాతాలకు జమ అవుతాయని, ఇందులో ఎటువంటి ఆందోళన చెందవలసిన అవసరం లేదని ఆయన స్పష్టం చేశారు. శ్రీకాకుళం జిల్లాలో లావేరు, ఎచ్చెర్ల మండలాల పరిధిలో గ్యాస్ బాయ్స్ నుంచి కొన్ని ఇబ్బందులు పడుతున్న ఫిర్యాదులు అందుతున్నాయని, వీటిని పరిష్కరించేందుకు చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. తెల్ల రేషన్ కార్డు కలిగిన ప్రతి ఒక్కరికి గ్యాస్ సబ్సిడీ వస్తుందని, గ్రామాల్లో ప్రజలకు ఈ విషయంలో పౌర సరఫరాల శాఖ వారి సహకారాన్ని తీసుకుని అవగాహన కల్పిస్తున్నామని అన్నారు. గ్యాస్ లబ్ధిదారులు విధిగా eKYC electronic know your customer చేసుకోవాలని, ఇది చేసుకోలేని వారికి గ్యాస్ సబ్సిడీ రాదని వాసుదేవరావు స్పష్టం చేశారు.
ముఖ్యంగా లావేరు మండలం, ఎచ్చెర్ల మండలం సంబంధించి అక్కడ వేరే వేరే కంపెనీలు రావడం వల్ల వాళ్ళకి ఊరు దగ్గర అని చెప్పేసి సిలిండర్లు మార్పించుకొని ఆ సిలిండర్లు వాళ్ళ దగ్గర తెచ్చుకుంటున్నారు. అలాంటి వాళ్ళకి ఈ దీపం 2 వర్తించదు. ఎందుకంటే ఎవరి దగ్గర కస్టమర్ అయితే, ఒకసారి కస్టమర్ మా దగ్గర అయితే మా దగ్గరే బుక్ చేసుకొని మా దగ్గర గ్యాస్ కూడా మేము 24 అవర్స్లో గ్యాస్ ఇస్తున్నాము. లేకపోతే పై ఊరైతే కొంచెం 2 డేస్ అవుతుంది, 48 అవర్స్ అవుతుంది. అందువల్ల దయించి కస్టమర్లందరూ కూడా, మా దేవీ ప్రసాద్ ఎంటర్ప్రైజ్ కస్టమర్లందరూ కూడా, మీరు ఎవరైతే సిలిండర్లు మార్చుకున్నారో ఆ సిలిండర్ మళ్ళీ మీరు సిలిండర్ మాకు హెచ్పి తెచ్చుకొని బుక్ చేసుకుంటే మీకు ఇమీడియట్గా దీపం 2 మన కూటమి ప్రభుత్వం ఇస్తున్న డబ్బులు మీకు గ్యారంటీ సంవత్సరానికి 3 సిలిండర్లు ఫ్రీగా పడతాయని చెప్పేసి కస్టమర్లకు మనవి చేస్తూ, తర్వాత ఉజ్వల కనెక్షన్స్ ఎవరెవరు ఉన్నాయో ప్రతి ఒక్కరు బుక్ చేసుకోవాలి. బుక్ చేసుకుంటే వాళ్ళకి మాకు 829.50 పైసలు కట్టేస్తే ఆన్లైన్లో కట్టినా పర్లేదు, చేతికి ఇవ్వవసరం లేదు. డబ్బులు ఒకవేళ ఆన్లైన్ లేకపోతే చేతికి ఇవ్వచ్చు. అప్పుడేమో మీకు 2-3 రోజులు, 2 రోజుల్లో మీకు ఆ 300 రూపాయల అమౌంట్ అనేది మీ బ్యాంక్ అకౌంట్లో పడుతుంది. అందువల్ల బ్యాంక్ అకౌంటు ఆధార్కి లింక్ చేసుకునే పరిస్థితి అయితే జనాలందరూ తెలుసుకోవాల్సిన పరిస్థితి. అర్జెంటుగా ఎవరైనా ఇంకా తెలుసుకోని వాళ్ళు ఉంటే బ్యాంక్ అకౌంట్, బ్యాంక్ లింకు చేయించుకోవాల్సిన, బ్యాంక్ లింకు ఆధార్ లింక్ చేయించుకోవాల్సిందిగా కస్టమర్లకి మనవి చేస్తూ నమస్కారాలు తెలియజేస్తున్నాను. కొత్త కనెక్షన్లు ఇప్పుడు ప్రజెంట్ అయితే దీపము, ఉజ్వల ఫ్రీ కనెక్షన్లు ఏమి లేవండి. కనెక్షన్ మాత్రం వచ్చిన వెంటనే 2-3 గంటల్లో మేము కనెక్షన్కి ఎవరైతే కావాలో వాళ్ళకి ఇమీడియట్గా మేము కనెక్షన్లు ఇవ్వడం జరుగుతుంది.